సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. అక్టోబర్ 30, 2015. ప్రశ్న: మోక్షము అనగా ఏమిటి స్వామి? సమాధానము: భగవంతుడు ఒక రూపానికి పరిమితం కాదు. అతడొక అనంతమైన శక్తి. ఆ శక్తి ఎట్టి మార్పునైనా చేయగలదు, నీవు శరణాగతిని పొందినట్లయితే. మీరు భగవంతుని దర్శించాలని ఎన్నో రకములైన భ్రాంతులతో ఎన్నో ప్రయత్నములు చేస్తున్నారు. సర్వం మీ యందే ఉంది. బయట కనిపించేదంతా మనోకల్పనయే. అది సత్యమని భ్రమించకండి. మార్పు చెందని సత్యాన్ని మీరు పూజించండి, ఆరాధించండి, ఆశ్రయించండి. అదే నిజమైన మోక్షం. మోక్షమంటే ఏమిటి? మోహక్షయమే మోక్షం. ఈ దేహ సంబంధమైన మోహాన్ని త్యజించాలి. అన్నింటి యందు ఏకంగా ఉన్నదేదో దాని గూర్చిన ఎరుకయే జ్ఞానము. అదే రూప నామ రహితమైన ఆత్మజ్ఞానము. సాయిరామ్.